హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. మరోసారి రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రెండు తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ వానలు మొదలవుతున్నాయి. ఈ యొక్క క్రమంలోనే వాతావరణ శాఖ మళ్ళీ కీలక హెచ్చరికలను జారీ చేసింది. బంగాళాఖాతంలో తూర్పు పశ్చిమ గాలి విచ్ఛిన్నతి కేంద్రీకృతమై మధ్య ట్రోపోస్పిరిక్ స్థాయిలలో మనకు ఒక అల్పపీడనం ఏర్పడిందని, దాని కారణంగా 2 నుంచి 4 రోజుల వరకు మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి దీని ప్రభావంతో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ మేరకు తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలకు భారీ రెయిన్ అలర్ట్ను జారీ చేసింది. వచ్చే 3 నుంచి 4 రోజుల పాటు ఉరుములు మెరుపులతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలో కొన్ని జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, దాదాపు 27 నుంచి 29 రాష్ట్ర జిల్లాలలో కూడా మనకు భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నందున ఎల్లో అలర్ట్ను జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ముఖ్యంగా ములుగు, భద్రాద్రి, నాగర్ కర్నూల్, ఆదిలాబాద్, జగిత్యాల, కామారెడ్డి, కొమరంభీం, మెదక్, మల్కాజ్గిరి, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, భువనగిరి జిల్లాలలో మోస్తరు వర్షం నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్ సైతం భారీ వర్షాలు కురుస్తాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఈ మేరకు ప్రకటన విడుదల చేసినటువంటి విధంగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినందున దీని ప్రభావంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వచ్చే 3 నుంచి 4 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి రానున్నటువంటి మరో 4 రోజుల పాటు వాతావరణంలో ముఖ్యంగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అలాగే దానితో పాటుగా అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాలలో భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది.
ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే అందరూ కూడా ఈ యొక్క వాతావరణంకు సంబంధించినటువంటి అప్డేట్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.